నమస్తే, నేను Priya. Welcome to BS ABN news. ప్రజల సానుభూతి కోసం సీఎం జగన్మోహన్ రెడ్డి తనపై దాడి జరిగింది అంటూ నాటకాలు ఆడుతున్నారు అని రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఆరోపించారు. ఈ రోజు రాజమండ్రి రూరల్ టీడీపీ కార్యాలయం వద్ద నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. సంక్షేమ ముసుగులో రాష్ట్రాన్ని వైసీపీ దోచేసింది అని మండిపడ్డారు. వైసీపీ పాలనలో ఉద్యోగాలు, ఉపాధి లేక ప్రజలు అల్లాడిపోతున్నారు.
ప్రజల సానుభూతి కోసం, ప్రజలను తప్పుదారి పట్టించడం కోసం నువ్వు ఆడుతున్న నాటకంలో ఇది భాగం. కారణం, నువ్వు ఏదైతే చేసావో ఇవి ఇలాగే ఉంటాయి, నీ నాటకాలన్నీ ఇలాగే ఉంటాయి. గులకరాయి అక్కడే తగిలిందంట, మళ్ళా స్పిండిలై పక్కాడికి తగిలిందంట, ఆ తర్వాత ముఖ్యమంత్రి గారి కాలుకి తగిలిందంట. ఆహా, ఏమి బా ఎవరు ఇస్తున్నారో కానీ సలహాదారులు, మరి 40 మంది సలహాదారులు ప్రభుత్వ ఖర్చుతో అలాంటి మంచి సలహాలు ఇస్తూ ఉన్నారు. పోలీసు యంత్రాంగం ఏమైంది? గాడిదలు కాస్తుందా? మీ పోలీస్ కమిషనర్ గాడిదలు కాశాడా? ప్రతిపక్షాల మీద తప్పుడు కేసులు పెట్టి జైళ్ళకు పంపించే శ్రద్ధ ముఖ్యమంత్రి రక్షణ మీద లేదా అని అడుగుతా ఉన్నాం. ముందు డీజీపీని సస్పెండ్ చేయండి, పోలీస్ కమిషనర్ సస్పెండ్ చేయండి. ఏం చెప్పుకొని ప్రజల్లోకి వెళ్తారు? ఏం సాధించారని? రాష్ట్రాన్ని తాకట్టు పెట్టినందుక, ప్రభుత్వ ఆస్తులన్నీ తాకట్టు పెట్టినందుక, తెలుగు ప్రజల భవిష్యత్తుని అంధకారంలోకి నెట్టినందుక ఎందుకు నీకు సానుభూతి చూపాలి? ఏం చేశావని? సంక్షేమం ముసుగులో దోచేసావు రాష్ట్రాన్ని. ఒక్క లెక్కర్లోనే 50,000 కోట్లు దోచేసావు, ఇసుకలో 25,000 కోట్లు దోచేసావు. అన్ని రంగాల్లో కలిపి 1,25,000 రూపాయలు నీ తాడేపల్లి ప్యాలెస్కి ముట్టింది. రేపు విచారణ జరగాల్సిన అవసరం ఉంది. వాళ్ళ రాష్ట్రాన్ని తప్పుదారి పట్టిస్తా ఉన్నావు. ఒక ప్రాజెక్టులు లేవు, ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు.